నమస్తే, welcome to R N T V. Warangal Bhadrakali అమ్మవారి ఆలయంలో Raju weds Rambai movie director hero మన మట్టపల్లి సురేందర్ గారు కూడా హల్చల్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చారు, అలానే హిట్ కొట్టింది సినిమా. మన వరంగల్ నుంచి ఒక హీరో వెళ్ళాడు. మిడిల్ క్లాస్ నుంచి ఏ సపోర్ట్ లేకున్నా సరే ఒక మంచి హిట్ కొట్టొచ్చు. తనలో ఉన్న టాలెంట్ బయటకు తీసుకురావడానికి తన హార్డ్ వర్కే తనకి సపోర్ట్ చేస్తుందని చెప్పడానికి ఈ అబ్బాయి నిదర్శనం అని చెప్పుకోవాలి, ఈ హీరో. సో ప్రస్తుతం వాళ్ళు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా వరంగల్ యువకులను అయితే చూపించడానికి సినీ ఇండస్ట్రీ మధ్య ముందుకు వచ్చిందని చెప్పుకోవాలి. చాలా మంది కళాకారులు ఉన్నారు, సింగర్స్ ఉన్నారు. మాకు వరంగల్ నుంచి ఒక the best హీరోని ఇచ్చారు.
మాది కూడా వరంగల్లే. ఈ సినిమాలో డైరెక్టర్ వరంగ director Warangal, producer Warangal, hero Warangal, writer Warangal, music director Warangal, okay, చేసిన ఆర్టిస్టులు వరంగల్.
ఎడిటర్ వరంగల్.
ఇది వరంగల్ సినిమా కాబట్టి ఇక్కడ మేము ఈ వరంగల్లో సినిమాలు చూస్తూ సినిమాలు తీయాలని కలలు కన్నాం మీ అందరము. ఈరోజు సినిమా తీసి ఒక సినిమాతో మేము ముందుకు వచ్చాము. దయచేసి మీరందరూ సినిమా చూసి, బ్లాక్ బస్టర్ హిట్ వచ్చింది, అందరికీ తెలిసిన విషయం.
ఆల్రెడీ హిట్ ఇచ్చేశారు.
బిగ్ హిట్ అమ్మా, పెద్ద హిట్. సో అంటే మొత్తం రెండు రాష్ట్రాల్లో పెద్ద హిట్. మీరు ఇంకా వరంగల్లో ఓన్ చేసుకొని, ఇది మన ఇంటి సినిమా, మన సినిమా, మీరందరూ ఓన్ చేసుకొని దీన్ని ఇంకా పది మందికి, ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందికి మీరు ప్రమోట్ చేసి రికమెండ్ చేయండి ఈ cinema. Thank you so much.
అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మన వరంగల్ నుంచి చాలా మందిని చూసాము, కానీ హిట్ కొట్టారు, చాలా మంది యువతకు ఆదర్శం. అంటే సినిమాలు చూస్తూ థియేటర్ల దగ్గర సందడి చేసినటువంటి పిల్లలు ఈరోజు హీరోలుగా మన వరంగల్కి ఖ్యాతి తెస్తున్నారు. మీరు అసలు ఎలా వెళ్ళాలనిపించింది మూవీలోకి? ఎట్లుంది ఫస్ట్ హిట్?
చాలా హ్యాపీ ఉందండి. అండ్ లైక్ ఒక మిడిల్ క్లాస్ నుంచి ఈ స్టేజ్ వరకు రావడం అంత ఈజీ కాదు. చాలా స్ట్రగుల్ అయ్యా, but end of the day నా స్ట్రగుల్ ఊరికే వెళ్ళలేదు. లైక్ అందరు జనాలు హిట్ చేశారు ఈ సినిమా, వాళ్ళ సినిమా అని ప్రేమించి వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు అందరికీ, "ఆ, ఈ సినిమా బాగుంది, ఈ సినిమా బాగుంది, ఈ సినిమా బాగుంది" అని మౌత్ టాక్ చాలా వచ్చింది. Thank you అందరికీ. నేను thank you, చేతులెత్తి నమస్కరిస్తున్నా. Thank you so much.
అంటే ఎట్లా అనిపిస్తుంది వరంగల్ నుంచి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు? అక్కడ మీ పక్కన జానకిపురం నవ్యక్క కానివ్వండి, ఇక్కడ యూత్ పిల్లలు కానివ్వండి, ప్రతి ఒక్క ఇన్స్టా పేజ్ నుంచి కూడా సపోర్ట్ ఉంది. ఎట్లా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ సంతోషాన్ని నేను ఎలా చెప్పుకో అంటే ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు. నా గొంతు కూడా పాడైంది అరిచి అరిచి. So I'm very happy, thank you so much. ఇలానే మా సినిమాని ఇంకా ఎవరైతే థియేటర్లో చూడలేదు అందరు థియేటర్లోకి వచ్చి చూడండి. ఫ్యామిలీ ఆడియన్స్, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, పిన్నిలు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతలు, పెద్దన్నలు, పిన్నిలు, బాబాయిలు అందరు రండి, మామలు, అత్తమ్మ అందరు.
అంటే ఒక వరంగల్ గురించి చెప్పాలంటే వరంగల్ వరంగల్ గురించి ఏం చెప్తారు ఒక వర్డ్లో?
Warangal is an emotion for me. Warangal is emotion అంతే.
ఈ మూవీలో బాగా ఫేవరెట్ ఒక్క చిన్న డైలాగ్ ఆర్ సాంగ్ మా కోసం, మన వరంగల్ వాళ్ళ కోసం.
You can't see me John Cena versus Randy Orton together match రా.
వావ్, అసలు ఇంత టాలెంట్ నిజంగా. అంటే మనకి ఈ సాంగ్స్ అమ్మ పాటతో అయితే మీరు చెప్పక్కర్లేదు, మీరు అందరికీ మనకు సుపరిచితులే. ఈ అమ్మ పాటతో చాలా దగ్గర అయ్యారు. ఈ సినిమాలో ఇంకా హిట్, అసలు బంపర్ హిట్. ఎట్లుంది ఇది?
ఈ సినిమాలో అమ్మ పాట కాదండి.
ఆ, లేదు, అమ్మ పాటతో మీ అందరికీ దగ్గర అయ్యారు. ఈ పాటతో ఇంకా యూత్ అయితే ఇంకా అట్రాక్ట్ చేశారు కదా. ఎట్లుంది ఈ సాంగ్, అసలు ఎట్లొచ్చింది థాట్?
ఈ సాంగ్ థాట్ అవడానికి కారణం ఆ, సురేష్ బొబ్బిలి అండ్ డైరెక్టర్ బోస్, సాయిల్ కంపాటి. వీళ్ళు ఈ సినిమాని ఇంత పెద్ద ఈ సినిమాకు రా రాజు వెడ్స్ రాంబాయి ప్రేమ కథకి ఇంత పెద్ద విజయాన్ని అందించిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఇటు ఇటు ఎక్కడ
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సి- చిన్న సినిమాలను ఇట్లనే ఆదరించండి. కాన్సెప్టెడ్ ఫిలిమ్స్ని ఎప్పుడైనా చే- చేరదీయండి ఇట్లనే. ఇది వరంగల్ సినిమా అవడం ఇంకా కొంచెం గర్వంగా ఉన్నది. Thank you so much అండి.
అంటే ఎట్లా చూసుకో చూడొచ్చు అంటే ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీ అంటే బ్యాక్గ్రౌండ్తో ముందుకు వచ్చిన వాళ్ళు సక్సెస్ అవుతారు, వితౌట్ బ్యాక్గ్రౌండ్ అనేది పైకి రాదంటారు. బట్ ఇవాళ చిన్న కాదు పెద్ద ఎగ్జాంపుల్. ఎట్లుంది?
ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా జనాలే నా బ్యాక్గ్రౌండ్ అని ఈరోజు ప్రూవ్ చేసినందుకు I'm very happy. And first నన్ను సపోర్ట్ చేసిన మా వేణు ఉడుగుల అన్నకి అండ్ మా డైరెక్టర్ బోస్కి అండ్ ఈటీవీ వాళ్ళకి నేను రుణపడి ఉంటా. అండ్ అమ్మ ఆశీస్సులు నా మీద ఉన్నప్పుడు ఇంకా నన్ను ఎవ్వరు ఆపలేరని నేను కోరుకుంటున్నా, అంతే.
అంటే వరంగల్ వాళ్ళని ఆపడం కూడా చాలా కష్టం వాస్తవానికి.
<laughs> అండ్ అమ్మ ఆశీస్సులు ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వెళ్ళిపోతాయి. Thank you Bhadrakalam.
అక్కడ మనం చూడొచ్చు, ఇటు అమ్మ పాట కానివ్వండి, ఇప్పుడు ఈ పాట కానివ్వండి, వరంగల్లో హల్చల్ చేసేది ఒక ట్రెండ్ సృష్టిస్తున్నారు. మా కోసం ఒక చిన్న పాట వీళ్ళ హీరో సక్సెస్ కోసం.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా, నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావాలుంటా.
చూసుకుంటా కోట రాత ఎట్లా రాసి ఉన్నా స్వర్గం అంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు ఆ.
ఆ, రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
ఎనివే కంగ్రాచులేషన్స్. ఇలాంటి సినిమాలు ఇంకా ముందు ముందుకు తీసుకురావాలి. పెద్ద సినిమాల పోటీ చిన్న సినిమాలు అని కాదు, టాలెంటెడ్ ఉంటే ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. The best example ఇది. ఇలాంటి సక్సెస్ ఇంకా రావాలి, మంచి సినిమాలు ముందు తీసుకురావాలని వన్స్ అగైన్ మీ అందరికీ all the best.
Thank you.
Thank you అండి, thank you.
కదా మూవీ బంపర్ హిట్ కొట్టడంతో ఇక్కడ వీళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వరంగల్ ప్రజలకి కృతజ్ఞత తెలపడానికి ఇక్కడికి వచ్చామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలానే వరంగల్ నుంచి చాలామంది సింగర్స్ కానివ్వండి, రైటర్స్ కానివ్వండి, హీరో హీరోయిన్స్ చాలామంది వెళ్తున్నటువంటి మనం గతం నుంచి చూస్తున్నాము. ఇప్పుడు ఈ జనరేషన్లో ఈ హీరో మంచి హిట్ కొట్టాడని చెప్పుకోవాలి. అలానే ఇటు సోషల్ మీడియాలో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, రాంబాయి సాంగ్ ఎంత ట్రెండింగ్ అయిందో మీ అందరికీ తెలుసు.
మంచి కాన్సెప్ట్తో ఈ చిన్న మూవీ అయినప్పటికి కూడా పెద్ద సినిమాలకు ధీటుగా హిట్ కొట్టి పబ్లిక్ అనేది సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా ఆదరిస్తారు. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్ అన్నట్టుగా వీళ్ళు నిరూపించారనమాట. సో ఇలాంటి మూవీస్తో ఇంకా ముందుకు వస్తాము, మంచి సబ్జెక్ట్తో వస్తామంటున్నారు. అలానే ఇలాంటి సక్సెస్లు ఎన్నో కోరుకోవాలనుకుంటూ మన వరంగల్ నుంచి ఒక మంచి హీరోని మనం ఈరోజు చూసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలానే ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ, కీప్ వాచింగ్.